తూర్పుగోదావరి జిల్లాలో గత ఏడాది వివిధ నేరాల కింద తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఒక్క ఎఫ్ఐఆర్లు నమోదు కాగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మొత్తం వివిధ నేరాల క్రింద ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఎఫ్ఐఆర్లు నమోదు కాగా పద్దెనిమిది శాతం నేరాలు తగ్గాయని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పి జగదీష్ వెల్లడించారు. స్థానిక జాంపేటలో ఉన్న పోలీస్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ జగదీష్ మాట్లాడుతూ గత ఏడాది కంటే ఈ ఏడాది హత్యలు, కిడ్నాప్లు, కుటుంబ తగాదాలు, ఆస్తి వివాదాలు, ఇతర చిల్లర గొడవలు జిల్లాలో ఇరవై ఒక్క శాతం మేరకు తగ్గాయని తెలిపారు. జిల్లాలో పనిచేస్తున్న తన నుంచి పోలీస్ అధికారులు, కానిస్టేబుల్ వరకు అందరూ సమన్వయంతో పనిచేయడం వల్లనే నేరాల శాతాన్ని గణనీయంగా తగ్గించడం సాధ్యమైందన్నారు. తొమ్మిది వందల నలభై ఎనిమిది దొంగతనాల కేసులు నమోదు కాగా నాలుగు వందల యాభై రెండు కేసులను ఛేదించి యాభై రెండు శాతం వరకు రికవరీ చేయడం జరిగిందన్నారు. గంజాయి, సారాయి రవాణా, మహిళలు, పిల్లలపై నేరాలతో పాటు రోడ్డు ప్రమాదాలు కూడా తగ్గించేందుకు చేపట్టిన ప్రయత్నాలు పోలీస్ శాఖ సఫలీకృతమైందన్నారు. రెండు వేల ఇరవై మూడులో వంద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు కాగా ఎనిమిది లక్షల డెబ్బై వేల పరిహారంగా ఇప్పించామన్నారు.
Good afternoon all. So ఈరోజు ఆ, మన ఈస్ట్ గోదావరి జిల్లాకి సంబంధించినట్టు లాస్ట్ వన్ ఇయర్లో జరిగినటువంటి పోలీస్ యాక్టివిటీస్ మొత్తం గురించి యాన్యువల్ ప్రెస్ మీట్ అనేది ఆ, పెట్టుకున్నాము. సో ఓవరాల్గా జిల్లాలో చూస్తే అన్ని రకాల క్రైమ్లో కూడా there is reduction. Property offences ఉండొచ్చు, బాడీలీ అఫెన్సెస్ ఉండొచ్చు, లేదా ఓవరాల్ రోడ్ యాక్సిడెంట్స్ ఉండొచ్చు, లేదా white collar offences, even cyber crimes or N D P S. So ఓవరాల్గా there is a reduction. Registration of ఎఫ్ఐఆర్స్లో two thousand twenty టూలో సంబంధించి nine thousand seven hundred and thirty one F I Rs register అయితే, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో seven thousand nine hundred and ninety three F I Rs మాత్రం రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో ఓవరాల్ ఎయిటీన్ పర్సెంట్ ఎఫ్ఐఆర్స్లో డ్రాప్ వచ్చింది compare to two thousand twenty two. So eighteen percent నేరాలు తగ్గాయి. సో బాడీలీ అఫెన్సెస్లో ఓవరాల్గా చూస్తే eight ninety five two thousand twenty two నుంచి ట్వంటీ త్రీలో seven nought six, twenty one percent మనకు బాడీలీ అఫెన్సెస్ తగ్గాయి. సో దీంట్లో మర్డర్స్ చూసినట్టయితే మనకు twenty five two thousand twenty టూలో, ట్వంటీ త్రీలో టూ ట్వంటీ ఫోర్ మర్డర్స్, ఒక మర్డర్ తగ్గింది. సో మేజర్గా మనకు రీజన్స్ చూసినట్టయితే ప్రీవియస్ డిస్ప్యూట్స్ ఉండొచ్చు, extra marital affairs, land disputes, illicit చిన్న చిన్న గొడవలు, ఆ, తాగి ఆ, కొట్టుకోవడంలో కొన్ని స్పర్ ఆఫ్ the మూమెంట్లో జరిగినవి, ఇలాంటి రీజన్స్ ఎక్కువ ఉన్నాయి. బట్ మాక్సిమం మనకు ప్రీవియస్ డిస్ప్యూట్స్ వల్ల అండ్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల ఎక్కువ ఆ, జరగడం జరిగింది మేజర్. సో ఈ సింపుల్ హర్ట్స్లో కూడా ట్వంటీ వన్ పర్సెంట్ డిక్రీజ్ కనపడుతుంది. అండ్ కిడ్నాప్స్లో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ రిడక్షన్ ఉంది compare to two thousand twenty two. So property అఫెన్సెస్లో కూడా మనకు ఆ, దొంగతనాలు ఆ, దీంట్లో టూ థౌజండ్ ట్వంటీ టూలో Thousand thirty eight property offences ఉంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నైన్ ఫార్టీ ఎయిట్ మాత్రమే రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఎయిట్ పర్సెంట్ డ్రాప్ ఉంది ప్రాపర్టీ అఫెన్సెస్లో. అండ్ రికవరీకి వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ టూ కంటే ట్వంటీ త్రీలో ఫార్టీ వన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ టూ పర్సెంట్కి ప్రాపర్టీ రికవరీ జరిగింది. సో డిటెక్షన్ రేట్లో కూడా చాలా థర్టీ ఫోర్ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫోర్ పర్సెంట్ డిటెక్షన్ జరిగింది. ఆ డిటెక్షన్ అయిన కేసెస్లో రికవరీ వచ్చేసరికి ఫార్టీ వన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ టూ పర్సెంట్కి రికవరీ కూడా పెరిగి ఉంది. సో ఇంకా crime against women and children, so కొన్ని మంచి ఇనిషియేటివ్స్, ఫర్ ఎగ్జాంపుల్ దిశ ఇలాంటి ఇనిషియేట్స్ వల్ల ఇనిషియేటివ్స్ వల్ల క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా ట్వంటీ టూకి కంపేర్ చేసినప్పుడు ట్వంటీ త్రీలో ట్వంటీ త్రీ పర్సెంట్ డిక్రీజ్ ఉంది. Thousand hundred and fifty five cases నుంచి ఎయిట్ నైంటీ ఫైవ్ కేసెస్కి తగ్గడం జరిగింది. సో రేప్ కేసెస్లో twenty three percent, harassment cases against ఉమెన్లో seventeen percent decrease మనం చూస్తున్నాం. సో ఎస్సీ ఎస్టీ కేసెస్లో కూడా ట్వంటీ టూకి కంపేర్ చేసినట్టయితే సెవెంటీన్ పర్సెంట్ డిక్రీజ్ ఉంది. సో విలేజ్ లెవెల్లో అవగాహన కల్పించడము ఇలాంటివి కూడా ఇనిషియేటివ్స్ ఎస్హెచ్ఓస్ తరపు నుంచి అండ్ జిల్లా లెవెల్లో ఎక్కడెక్కడ ఎస్సీ ఎస్టీ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయి అక్కడ ఎస్హెచ్ఓస్ విజిట్ చేస్తున్నారు. Concern S C S T cell officers కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అవగాహన కల్పించడం వల్ల మనకు ఈ సెవెంటీన్ పర్సెంట్ డ్రాప్ అనేది చూస్తున్నాము. సో ఈ కేసెస్లో సోఫార్ ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు గవర్నమెంట్ తరపు నుంచి కాంపెన్సేషన్ కూడా విక్టిమ్స్ ఎవరు ఉన్నారు వాళ్ళకి అందచేయడం జరిగింది. సో రోడ్ యాక్సిడెంట్స్లో ఓవరాల్ టూ థౌజండ్ ట్వంటీ టూలో చూసినట్టయితే nine nine twenty six road accident జరిగాయి. ట్వంటీ త్రీలో eight fifty two road accidents జరిగాయి. సో ఎయిట్ పర్సెంట్ రిడక్షన్ అనేది మనము టూ థౌజండ్ ట్వంటీ టూకి కంపేర్ చేసినట్టయితే చూస్తున్నాము. అయినప్పటికీ దీంట్లో three sixty five road accidents national హైవేస్లో జరిగాయి, two forty nine road accidents state హైవేస్లో and two twenty six road accidents other village roads and sub రోడ్స్లో జరిగి ఉన్నాయి. Main reasons behind it is conviction based policing. So మన డీజీ సార్ వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇంపార్టెంట్ కేసెస్ ఎక్కడ సెన్సేషనల్ కేసెస్ ఉన్నాయి కింద తీసుకొని ప్రతి జిల్లాలో ఒక priority trial cases monitoring సెల్ని ఎస్టాబ్లిష్ చేసి దాంట్లో ఏమి సెన్సేషన్ పుట్టి ఉంచాయి పుట్టించుంటాయి కేసెస్, జనాలు ఎక్కడ భయాందోళన కలిగి ఉంటుంది అలాంటి కేసెస్ని ప్రియారిటీ కింద తీసుకొని దాని ట్రయల్ని ఫాలో అప్ చేసి జ్యుడిషియరీ డిపార్ట్మెంట్తో లయజన్ పెట్టుకొని చాలా తక్కువ పీరియడ్లో మంచి కన్విక్షన్ వచ్చేటట్టు చేయడం జరుగుతుంది. As part of it more than twenty years ఒక మర్డర్ కేసులో ఈ సంవత్సరం మనం తీసుకున్నాము. లైఫ్ ఇంప్రిజన్మెంట్స్ నాలుగు కేసులు వచ్చాయి, ఇవి రేప్ అండ్ మర్డర్ కేసెస్ ఉన్నాయి. అలాగే ట్వంటీ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఒక కేసు ఉంది రేప్ అండ్ పోక్సోలో. Ten years imprisonment three cases వచ్చాయి రేప్ అండ్ పోక్సో కేసెస్ ఇవి కూడా. అలాగే seven years imprisonment four cases వచ్చాయి, murder, dowry death cases and abetment to commit suicide cases ఇవి. అలాగే below seven years cases sixteen cases, counterfeit and other heads of crime ఇవి టోటల్ సిక్స్టీన్ కేసెస్ ఇలాంటి కేసెస్ ఉన్నాయి. So in addition to the major convictions టోటల్గా మనకు two one zero nine two thousand hundred and nine criminals రావడం జరిగింది ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మాత్రమే. సో ఈ సంవత్సరంలో లోక్ అదాలత్లో మీకు అందరికీ తెలుసు ఎవ్రీ సెకండ్ సాటర్డే అలాగే జరుగుతుంటాయి, once in a quarter. So దీని as part of it twenty one thousand four hundred and forty one కేసెస్ని మనము లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి డిస్పోజ్ చేయడం జరిగింది. ఇల్లిసిట్ టరాక్ కేసెస్కి వచ్చేసరికి పోలీస్ అండ్ ఎస్ఈబి జాయింట్గా చాలా రైడ్స్ అది కండక్ట్ చేసి మనకు eight hundred and eighty three cases register చేసి thousand two hundred and eighty two persons arrest చేశాము. సో దాంతోపాటుగా thirteen thousand six twenty five litres I D R arrack, ninety four vehicles, seven thousand six hundred ninety two kgs black jaggery destroy చేయడం జరిగింది. So one lakh fifty five thousand four twenty litres of fermented jaggery wash కూడా ఇదే రైడ్స్లో డిస్ట్రాయ్ చేయడం జరిగిందండి. సో ఐడి లిక్కర్కి వచ్చేసరికి three thousand five hundred and ninety one litres of I D liquor seize చేసి ఫోర్ not eight cases కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. సో గేమింగ్ యాక్ట్ అండ్ గ్యాంబ్లింగ్కి వచ్చేసరికి sixty two lakhs forty one thousand rupees thousand seven hundred and one gamblers నుంచి సీజ్ చేసి టూ నైంటీ సెవెన్ కేసెస్ కూడా ఈ సంవత్సరం రిజిస్టర్ చేశాము. సో ఈ కాక్ ఫైట్స్కి hundred and fifteen cases against cock fights were registered and four lakh seventy five thousand cash and one nought five vehicles కూడా సీజ్ చేయడం జరిగింది. Two twenty seven cocks and six fifty two cock knives కూడా సీజ్ చేశాం. సో గాంజాకి వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీకి across the state there is a reduction. So eighty four cases నుంచి number of cases sixty nine కేసెస్కి వచ్చాయి. సీజర్ కూడా eight thousand two hundred kgs నుంచి five thousand two hundred and sixty three కేజెస్కి reduction వచ్చింది. అంటే it's because of team effort. So right from a constable or a home guard నుంచి పట్టి జిల్లా ఎస్పీ దాకా సో అందరూ కూడా కోఆర్డినేటెడ్గా పనిచేశారు. దాంతోపాటుగా మీ అందరి సపోర్ట్. సో మెనీ టైమ్స్ చాలామంది కాల్ చేసి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు, ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ ఈ మిస్టేక్ జరుగుతుంది, లేదా ఇక్కడ ఇలాంటి ఇల్లీగల్ లేదా ఇలిసిట్ అఫైర్ ఇల్లీగల్ వర్క్ జరుగుతుంది అనేది. సో దాని మీద కూడా మనం యాక్ట్ చేస్తున్నాము. కొంతమంది చెప్పకుండా డైరెక్ట్గా రాస్తున్నారు కూడా. సో దాని మీద కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకొని యాక్ట్ చేయడం జరుగుతుంది. సో మన డిపార్ట్మెంట్ వరకు ఎవరెవరు గుడ్ వర్క్ చేశారు అలాంటి వాళ్ళని డిఫరెంట్ పర్ఫార్మెన్స్ హెడ్స్ కింద ఐడెంటిఫై చేయడం జరిగింది. So we'll be felicitating them. And D I G sir office నుంచి కూడా కొన్ని అప్రిసియేషన్ సర్టిఫికేట్స్ వచ్చాయి, అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాము. Any other questions?